Hi friends, welcome to S M S study circle. So మన లాస్ట్ క్లాస్లో నైన్త్ క్లాస్ బయాలజీ కణం మౌలిక ప్రమాణంలో చాప్టర్లో భాగంగా పార్ట్ టూ వీడియో చెప్పుకున్నాం friends. This is part three part three ninth class biology కణం మౌలిక ప్రమాణం, కణం మౌలిక ప్రమాణం. సో మన లాస్ట్ పార్ట్లో కణానికి ఉన్నటువంటి మూడు లక్షణాలలో ఒకటి ప్లాస్మా పొర, రెండు కేంద్రకం, మూడు కణద్రవ్యం అనే లక్షణాలు చెప్పుకున్నాం. అందులో మనం వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ప్లాస్మా పొర లాస్ట్ పార్ట్లో ప్లాస్మా పొరకి సంబంధించి వ్యాపన ప్రక్రియ, ద్రవాభిసరణ ప్రక్రియ అనేటటువంటి టాపిక్లో భాగంగా ఈరోజు మనం ద్రవాభిసరణ గురించి చూద్దాం. సో ద్రవాభిసరణ ప్లాస్మా.